రాత్రి నా కలలో నువ్వు గచ్చకాయ రంగు ఇన్నోవా కారు కొనుక్కున్నావు. ఆ కారు మీద కవర్ కప్పండ్రా మట్టి అయిపోతుందని పిల్లల్ని అరుస్తున్నా నేను అని నాకు కల చెప్పిందండి. అప్పటికి నా భార్య చనిపోయి మూడో నాలుగో రోజులే అవుతుందంటే నీకు ఈ కల వినసొంపుగా ఉంటుందా? చెప్పరా తల్లి, ఉంటుందా? ఎంత గందరగోళం అనిపించిందో తెలుసా నాకు. నేనేమో నా బాధలు నేనే ఏడుస్తుంటే నీ కళ ఏంటి, నీ దర్శనం ఏంటి, మొదల చివరలో ఏం దర్శనాలు చెప్తారు అనుకున్నాను నేను. ఫ్రస్ట్రేషన్ గురయ్యా. కెరీతులో ఉన్న స్వరం అర్థం కావట్లా, స్ట్రగుల్ అవుతా ఉన్నా, ఫెయిత్ రాకింగ్ అవుతా ఉంది, విశ్వాసం కొట్టబడతా ఉంది, పలసబడిపోతూ ఉంది. అసలు దేవుడు ఉన్నాడా అనే డౌట్లు నేనుంటే ఇన్నోవా అంటావేంటమ్మా? షూర్లీ నా దేవుడు నీకు పిచ్చితనంగా కనపడుతుంది, అది శక్తిగా మారుస్తాడు. స్తోత్రం చెప్తారా? నశించిపోవచ్చున్న వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనముగాని రక్షింపబడుచున్న మనకు దేవుని. మీకు వచ్చా పాట? నీ రక్తమే వచ్చా? బలారాధన ఉందా? నీ రక్తమే పాడ.